Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి శారీకి ఫాల్ ఎలా వేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఫాల్ అనేది మనం వాష్ చేసి ఐరన్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో చూసాక మీకు చాలా ఇంపార్టెంట్ టిప్స్ అయితే తెలుస్తాయి. ఆ టిప్స్ని యూజ్ చేసి మనం శారీకి ఫాల్ అనేది హాఫ్ అన్ అవర్లో వేసేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా హేమింగ్తో. సో ఆ టిప్స్ అనేవి మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియోని అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను డ్రీమ్ స్టిచ్ మిషన్ యూజ్ చేస్తున్నా, ఎఫ్ అనే ఆప్షన్ యూజ్ చేస్తున్నా. ఇక్కడ శారీకి జిగ్జాగ్ చేయడానికి కోసం ఈ ఆప్షన్లో అయితే సెట్ చేసుకున్నా. ఈ మిషన్లో ఫూటర్ వచ్చేసి చేంజ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఫూటర్ అనమాట, చూపించడం కోసం తీసాను, ఆల్రెడీ చేంజ్ చేసి పెట్టాను. ఈ విధంగా మనము ఫూటర్ అనేది సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి శారీ తీసేసుకొని ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్తో వీల్ని తిప్పుతూ ఫస్ట్ డైరెక్ట్ స్టిచ్ చేయకుండా ఒక 3 to 4 ఒక 5 స్టిచ్చెస్ వరకన్నా మనం ఈ విధంగా వేసుకుంటే మనకి క్లాత్ అనేది ఇంకా జారిపోదు. థ్రెడ్ అనేది కొంచెం ఎక్స్ట్రా వదులుకొని ఈ విధంగా లాగాలి. ఇక్కడ ఆల్రెడీ మనకు బార్డర్ వచ్చింది కదా, ఇది చాలా థిక్గా ఉంటుంది, జరీతో వచ్చినది. సో మనం కొంచెము ప్రెషర్ పెట్టి లాగాల్సి ఉంటుంది. నార్మల్ క్లాత్కి అయితే ఇంత అవసరం ఉండదు, చాలా ఈజీగా వస్తుంది. ఈ విధంగా మొత్తము 2 సైడ్స్ అనేవి జిగ్జాగ్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నార్మల్ ఫుట్ అయితే చేంజ్ చేస్తున్నాను. కింద వచ్చేసి మనం ఫాల్ కింద వేసుకుంటాం కదా, దానికోసం స్టిచ్ వచ్చేసి నేను నార్మల్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు. మనము ఈ అనే ఆప్షన్ సెట్ చేసుకుంటే ఇక్కడ నేను ఓవర్లాక్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. సో ఇక్కడ వచ్చేసి ఫాల్ అనేది తీసుకోండి. ఫాల్లో క్రాస్ ఉంటే తీసేసుకోవాలి. కరెక్ట్ సైడ్ రాంగ్ సైడ్ అనేది ఉంటుంది. ఇక్కడ నాకు క్రాస్గా ఉంది, కటింగ్ చేసి ఎక్స్ట్రా అయితే తీసేస్తున్నా. ఇక్కడ వచ్చేసి మనం స్టిచ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి ఈ విధంగా కూడా ఇక్కడ కూడా సేమ్ అంతే, రెండు సైడ్లు స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసేసుకుంటే ఇంకా మనకి స్టిచ్ ఓవర్లాక్ హేమింగ్ చేసేటప్పుడు కానీ ఫాల్ స్టిచ్ చేసేటప్పుడు కానీ చిరాగ్గా ఉండదు, నీట్గా ఉంటుంది. కట్ చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి శారీకి మనం ఎలా జాయిన్ చేయాలనేది చూపిస్తాను. ఇది వచ్చేసి రైట్ సైడ్, ఇప్పుడు పెట్టింది రాంగ్ సైడ్ చూస్తున్నారు కదా, మనం అది డైరెక్షన్స్ అయితే చూసుకోవాలా. ఇక్కడ నుంచి మనము 11 or 12 inches వరకు క్లాత్ అనేది వదిలేయాలా కట్ జరుగున.
ఈ విధంగా 11 ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకుంటున్నా నేనైతే. 12 ఇంచెస్ వరకైనా వదులుకోవచ్చు. ఇప్పుడు ఫాల్ తీసేసుకోవాలి. ఇక్కడ 11 ఇంచెస్ పెట్టాం కదా, అక్కడికి ఫాల్ అనేది వచ్చేలాగా సెట్ చేసుకొని ఈ మిషన్ మీద స్టిచ్ చేసుకోండి. మీరు స్ట్రైట్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు. స్ట్రైట్ స్టిచ్ అయితే ఏమవుతుందంటే పట్టి తగులుతూనే ఊడిపోతుంది. అందుకని నేను ఇక్కడ జిగ్జాగ్ స్టిచ్చే వేస్తున్నాను. జిగ్జాగ్ స్టిచ్ అంటే మనము శారీకి కొంగున వేసుకున్నది కాదండి, ఇది వేరే స్టిచ్ అనమాట. ఈ విధంగా ఫాల్ అనేది పైకి కనిపించకుండా చీర మొత్తము స్టిచ్ చేసేసుకోండి. చివరి వరకు సేమ్గా ఫాల్ అనేది బయటికి కనిపించకూడదు చీర దాటి. సో ఇది మొత్తం మనకి 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి హేమింగ్ చేయడం అనేది మనకి చాలా టైం పడుతుంది. సో దానికోసం టిప్ అయితే ఇప్పుడు ఉంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే అయిపోయింది. మనకి రెండు సైడ్లు జిగ్జాగ్ చేసుకోవడానికి, ఫాల్ని కింద స్టిచ్ చేసుకోవడానికి 10 మినిట్స్లో మనం చేసేసుకోవచ్చు ఫాస్ట్గా. ఈ హేమింగ్ అనేది ఖచ్చితంగా 1 అవర్ అయితే పడుతుంది. సో దాన్ని మనం హాఫ్ అన్ అవర్కి ఎలా తగ్గించుకోవాలంటే ఇలా ఫ్యూజింగ్ టేప్ అనేది తీసుకొని ఇలా లోపల పెట్టేసి 2-3 చోట్ల, అంటే కొంచెం కొంచెం డిస్టెన్స్ మనం మన కన్వీనియంట్ బట్టి డిస్టెన్స్ అయితే పెట్టేసుకోండి. చాలా ఈజీగా, అంటే ఈ జార్జెట్ శారీస్కి అయితే చాలా ఈజీ అనమాట. స్టిచ్చింగ్ కష్టంగా ఉంటుంది కదా, ఈ విధంగా స్టిఫ్గా ఉంటుంది, మనకి కింద కూడా ఏం కనిపించదు. మనం డిస్టెన్స్ అనేది మన ఇష్టము, ఎంత కావాలో అంతవరకు పెట్టుకొని ఈ విధంగా ఐరన్ బాక్స్తో ఐరన్ చేసేసుకోండి. చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోండి, శారీకి డ్యామేజ్ కాకుండా. తిప్పి చూపిస్తున్నా చూడండి, ఎక్కడా కూడా మనకి వైట్గా కూడా కనిపించదు. ఐరన్ చేసేటప్పటికి అది హీట్కి కరిగిపోతుంది. సో ఈ విధంగా మొత్తం ఫాల్స్ మొత్తానికి గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఐరన్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి డబల్ థ్రెడ్ అయితే యూజ్ చేసిన 2 లేయర్స్ అనమాట థ్రెడ్. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఒక నాట్ అయితే వేసుకోండి. ఇలా నాట్ వేసుకొని చేత హేమింగ్ అనేది చేసుకోండి. ఇలా హేమింగ్ చేసుకునేటప్పుడు మనకి చీర అనేది కదలదనమాట, నీట్గా ఉంటుంది. ఈ ఫ్యూజింగ్ టేప్ వల్ల ఎక్కడ కూడా ముడతలు కూడా రావు. చాలా మెత్తటి చీరలకైనా చాలా ఈజీగా అయితే మనం వేసుకోవచ్చు. ఈ విధంగా హేమింగ్ చేసేటప్పుడు 5 ఇంచెస్ are 6 inches దగ్గర ఒక నాట్ అనేది వేసుకోండి. ఒకవేళ థ్రెడ్ ఈ హేమింగ్ అనేది తెగిపోయినా ఆ 5 to 6 inches లోపు వరకే పోతుంది. అంతవరకు మళ్ళీ మనం రీస్టిచ్ అయితే చేసుకోవచ్చు అనమాట. మొత్తం మనం ఎక్కడ కూడా నాట్ వేయకుండా వేసుకుంటే వెళ్ళిపోతే ఏమవుతుందంటే ఒక చోట మనకి థ్రెడ్ అనేది ఊడిపోతే మొత్తం వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను ఈ కార్నర్ దగ్గర నాట్ అయితే వేస్తాను. కంపల్సరీ కార్నర్ దగ్గర నేను నాట్ వేసుకుంటాను. ఫాల్కి నాటు వేయండి, శారీకి కలిపి కాదు మనం చేయాల్సింది. ఈ విధంగా ఇక్కడ ఒక చిన్న నాటు వేసుకుంటే నీట్గా ఉంటుంది.
ఇప్పుడు ఇంతవేని మన హేమింగ్ చేసుకున్న తర్వాత నాటైతే వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి నేను హేమింగ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఒక చిన్న నాట్ వేసేసుకున్నాము అనుకోండి. ఒకవేళ మధ్యలో థ్రెడ్ తెగినా ఇక్కడ ఒకటే మనకి థ్రెడ్ అనేది పోతుంది. మళ్ళీ మనం రీస్టిచ్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. నాట్ అనేది ఫాల్కే వేసుకోండి, శారీకి కాదు. సో మొత్తం ఈ విధంగా హేమింగ్ అయితే చేసేసుకోవాలి. చాలా తక్కువ టైం అయితే పడుతుంది ఇలా హేమింగ్ చేసుకోవడానికి. ఈ టెక్నిక్ యూజ్ చేయడం వల్ల ఫాల్ కూడా ఎక్కడ కూడా మీకు ముడతలు రాదు, అస్సలు శారీలో ముడతలు రాదు. సో ఈ టిప్ ఒకసారి ట్రై చేసి చూడండి. Please like, share and subscribe our channel friends. Thanks for watching.